హలో ఎవ్రీవన్, ఇక్కడ చూపెట్టేది సంగటి బెండకాయ పుల్లకూర అండి. ఇది మా అత్తయ్య వాళ్ళ ఊరిలో చాలా ఫేమస్ అండి. ప్రొద్దుటూరులో చాలా బాగా చేస్తారు, టేస్ట్గా బాగుంటుందండి. వాళ్ళు ఎక్కువ పప్పులు చేస్తూ ఉంటారండి. సంగటి రకరకాలు, జొన్న సంగటని చాలా రకాలు సంగట్లు చేస్తూ ఉంటారు, బాగుంటుందండి. అత్తయ్య పోయినప్పుడల్లా చేసి పెడుతూ ఉంటుంది. ఈ బెండకాయలకి ఫస్ట్ మనము ఆయిల్ వేసుకొని, బెండబద్దలు వేసుకొని, అందులో టమాటాలు, ఎర్రగడ్డలు, తెల్లగడ్డలు, ధనియాల పొడి, తగినంత ఉప్పు, తగినంత చింతపండు వేసుకొని ఉడికించుకోవాలండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది ఉడికిన తర్వాత ఎనుగించుకొని కొంచెం వాటర్ వేసుకున్నానండి. ముద్దగా ఉందనేసి కొంచెం వాటర్ వేసుకున్నాను. చింతపండు వేసి ఉడికించుకొని ఎనిపి పోపు పెట్టుకోవాలండి. అంతేనండి, త్వరగా కూడా అయిపోతుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. సంగట్లోకి ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుందండి. మా ఇంట్లో ఎవరు తినరు, అందుకని అత్తయ్య అక్కడికి వెళ్ళినప్పుడు చేసి పెడతారు, నేను తింటాను. చాలా బాగుంటుందండి. మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, రెడీ అయిపోయాక పోపు పెట్టుకుంటున్నాను. ఇక్కడ సంగటికి చూపెడతానండి. ముందుగా ఎసురు తెల్లబెట్టుకొని అందులో కొంచెం అన్నం కానీ లేదా నూకలు బియ్యం ఏదైనా మన ఇష్టం, మనకి ఏది అందుబాటులో ఉంటుంది. మీరు ఎలా చేసుకోవాలంటే అలా చేసుకోవచ్చు. నేనైతే కొంచెం అన్నం వేసి ఉడికించుకొని తర్వాత సంగటి వేసి మూత పెట్టానండి. రాగి పిండి వేసి మూత పెట్టుకున్న సంగటి రెడీ అయిపోయింది. తర్వాత ఇట్లా ఉండలు చేసుకొని, మా ఇంట్లో నలుగురు ఉన్నాము, నలుగురికి సరిపోయేమైన 4 ముద్దలు చేసుకున్నాను. తగినంత పిండి వేసుకొని ఇలా వచ్చిందండి. చాలా టేస్ట్గా బాగుంటుంది. మీరు వచ్చేయండి, షేర్ చేసుకుందాం రండి.